భారత రాజ్యాంగ స్ఫూర్తితో అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనరంజక పాలన అందిస్తున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. వెంకటాచలం ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు భూ పట్టాలను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఎవరో ఎన్నో ఏళ్లుగా రెడ్డి గారి ఫలాలు చేసుకుంటుంటే కొండ పూరంబోకులని వాటిల్ని.
గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలో వెంకటాచలం మండల కేంద్రంలో ఘనంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలను చూసాం, అనేక మంది ముఖ్యమంత్రులను చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమగ్రంగా సంపూర్ణంగా అందజేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు రైతులకు సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, చుక్కల భూముల సమస్య కానీ, సాగు చేసుకుంటున్నటువంటి భూములకు ప్రభుత్వ భూములకు పట్టాలు కానీ, లేదా అన్యాక్రాంతమై తమ ఆధీనంలో ఉన్నటువంటి భూములకు సంబంధించి వాటిని రద్దు చేసి గతంలో ఇచ్చినటువంటి పట్టాలు రద్దు చేసి ప్రభుత్వ భూమిగా మార్చి మరలా హక్కు అనుభవంలో ఉన్నటువంటి వాళ్ళకి పట్టాలు ఇవ్వడం కానీ, ఈనా భూములుంటే ఈనా భూములు మార్చి వాళ్ళకి రైతు వారికి పట్టాలు ఇవ్వడం కానీ, పూరంబోకులుంటే అభ్యంతరకర పూరంబోకులు కాకుండా మిగతా పూరంబోకులు అన్నింటిని కూడా చేంజ్ ఆఫ్ క్లాసిఫికేషన్ కింద ప్రభుత్వ భూములుగా అనాధీనంగా మార్చి పట్టాలు ఇవ్వడం అయితే, ఇవన్నీ కూడా ఈరోజు సూక్ష్మమైనటువంటి ప్రతి విషయాన్ని పరిశీలించి దాదాపుగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు 2 విడతల్లో 8,400 ఎకరాల భూమి పంపిణీ చేయడం జరిగింది. మొదటి విడతలో సుమారుగా 6,615 ఎకరాలు మొదటి విడతలో ఇచ్చాం. ఆ తర్వాత రెండో విడత దగ్గరికి వచ్చేటప్పటికి 7,391 ఎకరాలు అయినాయి. ఈరోజు మరలా మరొక 1,077 ఎకరాలు ప్రతిపాదించాం. దాంతో మొత్తం సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి 8,400 ఎకరాలకు సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అందులో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ వెంకటాచలం మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో 784 మంది రైతు కుటుంబాలకి 884 ఎకరాల ఈరోజు వాళ్ళు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి ఈరోజు పట్టాల పంపిణీ కార్యక్రమానికి ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి అన్ని రకాలైనటువంటి భూములు గతంలో సీజీఎఫ్ఎస్లుగా ఉండి వాటిని సాగు చేసుకుంటూ అవి ప్రభుత్వ భూములు, పౌరంబోకులు, దానికి సంబంధించినటువంటి చెరువులు అని చెప్పి సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి వాటికి పట్టాలు ఇవ్వలేక చేతులు ఎత్తేస్తే ఎప్పుడైతే గతంలో వైఫల్యం చెందారో వాటన్నిటికి కూడా ఈరోజు పట్టాలు ఇస్తున్నాం. ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని సీజీఎఫ్ఎస్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ డీఫామ్ పట్టాలు ఈరోజు ఇచ్చాం. అదేవిధంగా రీసర్వే అయినటువంటి దగ్గర మాన్యువల్ పట్టాలు ఇచ్చి వెబ్ల్యాండ్ 2 రాగానే వాళ్ళ పేరుతో మ్యుటేషన్స్ చేసి మరలా అడంగలు కానీ 1B కానీ అన్నీ వచ్చేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రైతులకు ప్రధానంగా హక్కు కల్పించాలి, వాళ్ళకి ప్రభుత్వ పరంగా పట్టా అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు దాదాపుగా ఇప్పటి వరకు 8,400 ఎకరాలు అనేటువంటివి అనుకున్నాం. 10,000 ఎకరాలు కూడా ఇది వెళ్ళేటట్టు పరిస్థితి ఉంది. 10,000 ఎకరాల వరకు కూడా మనం పంపిణీ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అధికారులకు చెప్పాం, ఒక్క రైతు సాగు చేసుకుంటున్నా ఆ ఒక్క రైతుకు సంబంధించినటువంటి అరెకరా ఉన్నా ఒక్క సెంటు ఉన్నా మీరు ప్రతిపాదనలు పంపించండి, నేను సంతకం పెట్టి ఇన్ఛార్జి మంత్రి దగ్గర ఆమోదం చేసి దాన్ని ఆమోదం చేయించి ప్రతి రైతుకి ఇస్తానని చెప్పాం. ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు ఎక్కడ ఏ రైతు వచ్చి తాను సాగు చేసుకుంటున్నటువంటి భూమి ఏదన్నా కుటుంబ తగాదాలో మరి ఏదన్నా వివాదాలో కోర్టు కేసులో లేకుండా ఉంటే వాళ్ళందరికీ కూడా న్యాయం చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నడూ లేనటువంటి విధంగా రైతులకు అన్ని విధాల అండగా నిలిచి రైతులకు అన్ని విధాలైనటువంటి వసతి సదుపాయాలు కల్పిస్తున్నాం. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఇస్తున్నాం. రైతు భరోసా కేంద్రాల ద్వారా సమృద్ధిగా ఎరువులు సరఫరా చేస్తున్నాం. గత ప్రభుత్వంలో రైతు భరోసా వ్యవస్థ లేదు కాబట్టి వీటన్నిటిని తీసుకొచ్చాం. రైతులకు అన్ని విధాలు అండగా నిలిచాం. నేను ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా. రైతులకు ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కన్నా 20% అధిక ధరకు అమ్ముకోగలిగారు. అదే సోమిరెడ్డి ఉన్నప్పుడు రైతులు కనీసం మద్దతు ధర లేక ఇబ్బందులు పడ్డారు. కారణం, ఆ రోజు దళారులు వ్యాపారులు సోమిరెడ్డి చుట్టూ తిరిగి సోమిరెడ్డిని మేనేజ్ చేసి సోమిరెడ్డికి ముడుపులిచ్చి రైతుల నడ్డి విరిచారు. ఈరోజు మన దగ్గరికి ఎవ్వరిని చేరనివ్వలేదు కాబట్టి ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కన్నా 20 నుంచి 25% అధికంగా ఈరోజు పలకడానికి కారణం ఎవ్వడు కూడా ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఎవరితో లాలూచి పడలేదు, రైతుల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేశాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమాలు కానీ రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ ఈరోజు సఫలీకృతం అయ్యామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఏది ఏమైనా ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి కట్టుబడి పనిచేస్తున్నాం. తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు, ఎన్నికల షెడ్యూల్ ప్రకటించేంత వరకు అన్ని సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ.